సినిమాల్లో గ్రాఫిక్ షాట్స్ మొత్తం గ్రీన్ మ్యాట్ మీదే తీస్తారని అందరికీ తెలుసు. అయితే కొత్తగా రాజకీయ సభలకు ఈ గ్రీన్ మ్యాట్ ట్రెండ్ పాకుతుంది. జనం ఎక్కువగా వచ్చారని చూపించుకునేందుకు గ్రౌండ్ మొత్తం గ్రీన్ మ్యాట్ పెట్టి డ్రోన్ షాట్స్ తీసి జనం ఉన్నట్లుగా గ్రాఫిక్స్ చేయించుకొని సభ జరుగుతున్న సమయంలో టీవీల్లో అవే నిజమైన దృశ్యాలని చూపించుకుంటున్నారని Social media లో రచ్చ జరుగుతుంది. బాపట్ల జిల్లాలోని మేదరమెట్లలో చివరి సిద్ధం సభకు ఏర్పాట్లు చేశారు. ఈ మేదరమెట్ల సభకు 1,00,000 మందికి కూడా ఏర్పాట్లు చేయకుండా 15 లక్షల మంది వస్తారని వైసీపీ నేతలు ప్రచారం చేస్తున్నారని, అంతేకాదు సభా ప్రాంగణంలో వైసీపీ నేతలు VFX green mat చేర్చడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని, గ్రాఫిక్స్లో ప్రజలు ఎక్కువగా వచ్చారని నీలి మీడియా Social media లో ప్రచారం చేసేందుకే ఇలా ప్లాన్ చేశారని TDP నేతలు ఆరోపిస్తున్నారు. అయితే నిజానికి TDP జనసేన సభల్లో కూడా ఇలాంటి గ్రీన్ మ్యాట్లు వేసే సభలు నిర్వహించారని వైసీపీ ఫ్యాన్స్ కౌంటర్ ఇస్తున్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారి.